వెళ్ళండి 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 ఇటా.
జై భారత్. ఏదైతే పహల్గాంలో తీవ్రవాదులు ఒక మతాన్ని టార్గెట్ చేసి వాళ్ళని మాత్రమే హత్య చేయబడినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దాన్ని పురస్కరించుకొని భీమ్గల్ వైశ్య సంఘం ఆధ్వర్యం లోపల, మహిళా సంఘం మరియు సంఘం ఆధ్వర్యం లోపల ఈరోజు నివాళులు అర్పించడానికి మేమందరం ఒక శోభాయాత్రలాగా రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉన్నదో చాలా హేయమైనటువంటిది, చాలా నీచమైనటువంటిది. ఇలాంటి సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో అది తీవ్రవాద రూపం లోపల మన భారతదేశానికే కాదు ప్రపంచానికే పెనుముప్పుగా మారింది. కాబట్టి దీని అంతటికీ కారణమైనటువంటి తీవ్రవాదం ఏదైతే ఉన్నదో అది ఏ రూపంలో ఉన్నా పెకిలించి వేయాల్సిన అవసరం ఇవాళ ప్రతి దేశానికి, ప్రతి ఏదైతే ప్రతి దేశానికి ఉన్నది, ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఇలా బాధ్యతగా ఉన్నదని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి మనకి కళ్ళ ముంగట కనబడుతుంది. దీన్ని మనం ఎవరం కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమైన ప్రజలమైన ఈరోజు ఏకమై అందరం అన్ని వర్గాల వారు ఇలా సహేతుకంగా దీన్ని ఖండిస్తూ ఎందరో నివాళులు అర్పిస్తూ మన ముందడికి రావడం జరిగింది. నిజంగా ఇది ఒక గొప్ప విజయం అనుకోవాలా. ఈ విజయం ఇంతటితోనే ఆగది. ఎందుకంటే ఇప్పుడు ఆరంభం మాత్రమే. ఇక ముందు ఎక్కడ ఉన్నా కలుగలో ఉన్నటువంటి తీవ్రవాదులైనా వెతికి చంపడం అనేది ఏదైతే ఉన్నదో ఇవాళ ఈ భారతదేశ ప్రభుత్వం ఖచ్చితంగా తగు చర్య తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాం. మా అందరం కూడా దేశానికి, దేశ ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. ఇది ఎట్టి పరిస్థితుల లోపల ఇప్పుడు ఆగది, ఇది ఆరంభం మాత్రమే. ఇక ముందు మా నుంచి కూడా ఒక హెచ్చరికగా మీ అందరికీ తెలుపుతున్నాం. ఓ తీవ్రవాదులారా, ఈ ప్రపంచ పటం లోపల మీరు ఎక్కడ దాక్కున్నా మిమ్మల్ని మాత్రం అంతం చేయడం ఏదైతే ఉన్నదో ఇది వందకు వంద శాతం సత్యం, ఇది తథ్యం. ఏదైతే దేశం ఉన్నదో ఈ దేశం అఖండ భారతం అని అంటాం. ఈ భారతదేశం ఈ పుణ్యభూమి, ఈ పుణ్యభూమి ఏదైతే ఉన్నదో అన్ని వర్గాలకు కూడా పెట్టినటువంటి ఇల్లు. కాబట్టి ఇక్కడ ఇలాంటి సంఘటనలు ఇక ముందు పునరావృతం కావు, కావద్దు. అయితే మాత్రం ఎలా ఎవరిని ఉపేక్షించాం. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే మా చుట్టూ ఉన్న రెండు దేశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక మతాన్ని మాత్రమే టార్గెట్ చేసి ఈ విధంగా చేయడం ఏదైతే ఉన్నదో చాలా హేయమైనటువంటి నీచమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా వైశ్య సంఘం భీమ్గల్ శాఖ తరపున తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భారత్.
జై హింద్.